హయాంలో జరిగిన బురదనంతటినీ కూడా ఆదిరెడ్డి వాసు గారు క్లీన్ చేస్తా ఉన్నారు. ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రతిష్టను కాపాడవలసిన బాధ్యత అధికార పార్టీ వారిది, అదేవిధంగా ప్రతిపక్షాలది, అదేవిధంగా మీడియా వారిది కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భక్తరామ్ గారు, ఒక రాజమహేంద్రవరం వైసీపీ పార్టీ నగ నగరాధ్యక్షుడిగా ఉన్న నువ్వు రాజమండ్రి యొక్క ప్రతిష్టను కాపాడడంలో పోయి ఏదో ఒక సోషల్ మీడియాలో ఒక ప్రముఖ మీడియా ఛానల్ ఎన్టీవీలో వచ్చిన న్యూస్ క్లిప్పింగ్ని వారు బాధ్యతగా వేస్తే రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ఉన్న ఆ దాన్ని ఒక ముప్పై సెకండ్ల పాటు కట్ చేసి నీ ఫేస్బుక్లో పెట్టుకొని రాజమండ్రి ప్రతిష్టను దిగదార్చడానికి ప్రయత్నం చేశావు. అసలు ఈ రాజమండ్రి నగరంలో ఈ స్పా సెంటర్ల యొక్క నిర్వహణ ఇవి ఎప్పుడు మొదలయ్యని చెప్పేసి రికార్డులు ఎప్పుడైనా చూసావా? ఆ ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో తొంభై ఐదు శాతం ఈ స్పా సెంటర్స్ అన్నీ కూడా రాజమండ్రిలో ఏర్పాటు చేయ చేయబడ్డాయి. ఇవన్నీ కూడా నీ హయాంలోనే జరిగినాయి, నీ ప్రభుత్వ హయాంలోనే జరిగినాయి, నువ్వే ఇవన్నీ చేయించావు, వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు రాజకీయం చేయొచ్చు. కానీ రాజమండ్రి యొక్క ప్రతిష్టను నిలబెట్టే ఉద్దేశంలో భాగంగా వారు కామ్గా మీ రాజమండ్రి నగరంపై జరిగిన బురదను ఆయన క్లీన్ చేస్తా ఉంటే రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ఉన్న మూడే క్లిప్ మీడియా క్లిప్పింగ్ని పట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే చూపించి అది నువ్వు ఫేస్బుక్లో లైవ్ గురించి పెట్టి సునకానందం పొందుతా ఉన్నావు, రాజమండ్రి ప్రతిష్టను దిగదార్చుతా ఉన్నావు. ఇది నీచమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రాజమండ్రి నగరం యొక్క ప్రతిష్టను గతం నుంచి కూడా దిగదార్చింది నీవు కాదా? ఈ రాజమండ్రిలో బ్లేడు బ్యాచ్ని, గంజా బ్యాచ్ని, అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలను పాల్పడుతున్న స్పా సెంటర్లని ప్రోత్సహించింది ఎవరు? నువ్వు కాదా? నువ్వు జల్లిన బురద జల్లేస్తే కామ్గా ఆదిరెడ్డి వాసు గారు ఆ బురదను క్లీన్ చేస్తా ఉంటే నువ్వు ఫేస్బుక్లో పెట్టుకొని సునకానందం పొందుతా ఉన్నావు. ఇకపోతే నువ్వు చేస్తానున్న గతంలో నువ్వు చేసిన ఈ స్పా రాజకీయాలు, సినిమా హీరోలు ఎవరైనా సరే రాజమండ్రి వస్తూ ఉంటే వారిని వచ్చేసరికి నీకు ఏదో అయిపోయి ఏదో రకంగా వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టావో మచ్చుకు ఒకటి రెండు ఉదాహరణలు ఈ సందర్భంగా తెలియజేయబోతా ఉన్నాం.
పాత సవరమ్మ గుడి రోడ్లో ఒక స్పా సెంటర్కి ఒక హీరోయిన్ ఆ నిర్వాహకుడు పిలుచుకొస్తే ఆ హీరోయిన్ని నువ్వు వచ్చే వరకు కూడా ఉంచలేదని చెప్పి ఆ నిర్వ ఆ నిర్వాహకుడి మీద నువ్వు అలిగి అతన్ని ఎటువంటి ఇబ్బందులు గురి చేసావు? ఆ తర్వాత అతను ఎటువంటి సేవలు నీకు అందించాడో ఆ స్పా సెంటర్ నుంచి తెలియదు, కానీ అతను నీకు మిత్రుడైపోయాడు. అతన్ని గౌరవప్రదమైన ఒక దేవస్థాన కమిటీలో గుడికి డైరెక్టర్గా కూడా నువ్వు నియమించావు. ఇదా రాజమండ్రి ప్రతిష్టను కాపాడే చర్యలు. అదేవిధంగా రాజమండ్రి పట్టణంలో బహుశా నారాయణ సిల్క్ షోరూమ్ అనుకుంటా, ఆ షోరూమ్ ఓపెనింగ్కి ఒక ప్రముఖ హీరోయిన్ గారు శ్రీలీల గారు అనుకుంటా, ఆవిడ వస్తే నీ వ్యక్తిగత కార్యక్రమాలకి ఆవిడని నువ్వు ఆహ్వానించావు. షెడ్యూల్లో లేని కార్యక్రమాలకి అటువంటి పెద్ద హీరోయిన్స్ రారు. ఆ విధంగా ఆవిడ రాకుండా వెళ్ళిపోతే ఏం చేసావు నువ్వు? ఆ యాజమాన్యంపై టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉసుగొల్పి నువ్వు అలవాటు ప్రకారంగా నీ కమిషన్ దండుకున్నావు. అంతేకాకుండా ఆ యాజమాన్యంతో మాట్లాడి అక్కడ ఉన్న మేనేజర్ని ఉద్యోగం తీయించి అతన్ని నిరుద్యోగం చేసావు. ఇలా ఈ విధంగా నిన్ను ఓపెనింగ్కి పిలవకపోయినా అక్కడ వచ్చే హీరోయిన్లు నీకు సరైన ఇదిగా సేవలు అందించకపోయినా ఆ యాజమాన్యాన్ని నువ్వు ఇబ్బంది పెట్టేవాడివి. ఏదైనా మా నాయకుల ఫోటోలు వాళ్ళు వేస్తే చాలు, ఇంకా వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేసేవాళ్ళు అన్ని రకాల ఇబ్బందులు గురి చేసేవాడు. కాకపోతే ఈ రోజు చూసి నేర్చుకో ఆదిరెడ్డి వాసు గారిని. ఏ వ్యాపార సంస్థ ఓపెనింగ్ అయినా వెళ్తే అక్కడ మరి ముఖ్యంగా మీరు ఎవరినైతే మీకు ఇష్టం ఉందో, ఎవరినైతే మీరు పిలుచుకోవాలనుకున్నా వాళ్ళందరినీ పిలుచుకోండి, స్వేచ్ఛగా న్యాయంగా ధర్మంగా వ్యాపారం చేసుకోండి అని ఆ సంస్థకు ముందుగా ఆయనే తెలియజేస్తా ఉన్నాడు. అదే రాజకీయాల్లో విలువలను కాపాడే వ్యక్తుల యొక్క లక్షణం. రాజమండ్రి యొక్క నా ప్రతిష్టను, ఈ పుణ్యక్షేత్రంగా భావించబడే ఈ సంస్కృత నగరం యొక్క ప్ర ప్రతిష్టను కాపాడే వ్యక్తి యొక్క లక్షణం. నువ్వేం చేస్తా ఉన్నావు? అసలు ఆ స్పా సెంటర్ల యొక్క ఏ రోజునన్నా చూసావా రికార్డ్స్? అక్కడ నాయకులను, అక్కడ యొక్క అధికారులను ఎప్పుడన్నా అడిగావా? పోలీస్ అధికారుల్ని ఆ థర్టీ సెకండ్స్ క్లిప్పింగ్ ఎందుకు పెట్టావు? రెండు నిమిషాల ముప్పై సెకండ్ల క్లిప్పింగ్ ఎందుకు పెట్టలేకపోయావు అంటే దానికి చెప్తాను ఇప్పుడు. ఆ ఆ రెండు నిమిషాల ముప్పై సెకండ్స్ క్లిప్పింగ్లో అప్పుడు నీ అధికారంలో ఉన్న, నీ హయాంలో ఉన్న సిఏ గారు పవన్ కుమార్ గారు, అప్పుడు పోలీస్ అధికారులు ఉన్నారు ఆ క్లిప్పింగ్లో. అంటే ఆ క్లిప్పింగ్లు పాతవే.
అవన్నీ కూడా అవి అవి చూపెడితే నీ ముఖం మీద ఉమ్మేస్తానని చెప్పేసి నువ్వు అవి తీసేసి రాజమండ్రి ప్రతిష్టను దిగజార్చే విధంగా ఆ థర్టీ సెకండ్స్ వీడియో నువ్వు పోస్ట్ చేసి ఆ లైక్లు చూసుకొని సునకానందం పడతా ఉన్నావు. అదేవిధంగా ఆదిరెడ్డి వాసు గారు ఆయనకి దృష్టికి మీడియా వారు తీసుకొచ్చినా ఆయన దృష్టిలో ఉన్న ఈ రాజమండ్రి ప్రతిష్టను కాపాడడానికి ప్రతి ఒక్క స్పా సెంటర్ పైన ప్రత్యేకమైన నిఘా పెట్టి సీసీ కెమెరాలు అక్కడ ఏర్పాటు చేసి అసాంఘిక కార్యకలాపాలు పాల్పడే ప్రతి స్పా సెంటర్ మీద దాడులు చేయించి కేసులు కట్టించి కొన్ని స్పా సెంటర్ను కూడా మూయించి వేశారు. ఆ సంగతులు నీకు తెలియవు. ఇవన్నీ ఆయన కాముగా ఎందుకు చేస్తున్నారంటే రాజమండ్రి ప్రతిష్ట దిగజారకూడదు, ఇటువంటి విషయాలు బయటకు వస్తాయి. అందుకని కాముగా మీరు జల్లిన బురదాన్ని క్లీన్ చేస్తూ ఉంటే నువ్వు ఫేస్బుక్లో లైక్ల గురించి ఫేస్బుక్ రాజకీయాలు చేస్తా ఉన్నావు, ఇంకా అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నావు. పచ్చకామెర్లోడి కంటికి లోకమంతా పచ్చగా కాపాడుతున్నట్టు మాదిరిగా నువ్వు గతంలో చేసిన అవినీతి అంతా కూడా ఇతరులు అలాగే చేస్తారని భావిస్తా ఉన్నావు.
వచ్చానా? ఆ.
సిగ్గుచేటు.
ఎక్కడున్నావు?
ఎందుకంటే ఆయన స్వయంగా చెప్తా ఉన్నారు, ప్రతి అభివృద్ధి కార్యక్రమం దగ్గర కూడా ఆయన ఇక్కడికి రా, చూసుకో, కార్యక్రమం ఎలా జరుగుతుందో, నాణ్యతగా ఉందా లేదా పరిశీలించు అని తెలియజేస్తా ఉన్నారు.
ఇదిగో ప్రెస్ క్లబ్లో ఉన్నాను. అలాగే.
నువ్వు అది గమనించడం మానేసి నీ మాదిరిగానే ఆయన కూడా చేస్తాననుకోవడం సిగ్గుచేటు. ఆదిరెడ్డి వాసు గారి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే, ఒక కార్యక్రమం, ఒక అభివృద్ధి కార్యక్రమం తలపెట్టినప్పుడు ఆ కార్యక్రమం పూర్తి నాణ్యతతో సంపూర్ణంగా నాణ్యతగా నిర్మాణం చేపట్టి ప్రజల గుండెల్లో ప్రజలకి అది పూర్తి సేవలు అందించాలి, తద్వారా వాళ్ళ మనసుల్లో చోటు సంపాదించుకోవాలనే విధంగా ఆయన ఆలోచనలు ఉంటాయి తప్ప నీ మాదిరిగా కమిషన్ దండుకొని పబ్బం కట్టుకునే వాళ్ళని చెప్పేసి ఆలోచనలు ఆయనకు ఉండవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బోధ చేస్తున్నాడు.
ఇంకా మీరు చేసే నిర్వాహకాలు చెప్పుకుంటా పోతే అర్థం ఉండవు. ఎస్సీలు బీసీలు అధికంగా నివసించే ప్రాంతాల్లో ఉన్న కమ్యూనిటీ హాల్, గత ప్రభుత్వాలు నిర్మించిన కమ్యూనిటీ హాల్ అవి ఏం చేశారు నువ్వు? వాటిల్లో సచివాలయాలు పెట్టారు. సచివాలయం పెట్టడం తప్పని అనట్లేదు, కానీ వాటికి వేరే బిల్డింగ్లు కేటాయించారు. ఎందుకంటే ఈ ఎస్సీలు బీసీలు ఉన్న ఏరియాలు ఇరుకుగా ఉంటాయి ఎక్కువగా. ఆ ప్రాంతాల్లో ప్రజలు ఏదన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా, పుట్టినరోజులు చేసుకోవాలన్నా, వాళ్ళ ఇంటికి ఒకవేళ కార్యక్రమాలు ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు ఆ కమ్యూనిటీ హాల్ని వాళ్ళ కుల సంఘాల మీటింగ్లకి వాటికి వాడుకుంటూ ఉంటారు. ఈ వాతావరణ పరిస్థితుల రీత్యా గౌతమని ఏదన్నా వర్షం వస్తే ఆ రోజు ఆ ఫంక్షన్ మొత్తం అంతా వర్షం పాలైపోతుంది. అలాంటి కమ్యూనిటీ హాల్లో నేను సచివాలయాలు పెడితే ఆ ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులకి ఎవరు బాధ్యత వహిస్తారు? స్థానిక నలభై ఏడవ వార్డులో గతంలో మా భవానీ గారు ఎమ్మెల్యేగా ఉండగా అక్కడ ప్రజలు విజ్ఞప్తి మేరకు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించి తలపెడితే ఆవిడ ప్రపోజల్ చేశారు, ఆదిరెడ్డి అప్పారావు గారు కృషి చేశారన్న కక్షతో ఆ నిర్మాణాన్ని ఐదేళ్ల పాటు పూర్తవకుండా ఆఫ్ చేసుకుంటూ వచ్చాం. చివరికి వారి కృషి ఫలితంగా అది ఆ నిర్మాణం పూర్తయితే అందులో సచివాలయం పెట్టేద్దామని ప్రయత్నం చేశాం. కానీ ఎంతో చైతన్యంతో ఆ ప్రజలు సచివాలయాన్ని అడ్డుకొని ఈ రోజుని ఆదిరెడ్డి వాసు గారు దాన్ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకొస్తే ఎంతో ఆనందంగా భవనాన్ని వినియోగించుకుంటా ఉన్నారు. నిర్మాణాత్మకమైన రాజకీయాలు చేయాలి. ఫేస్బుక్ రాజకీయాలు చేసే నువ్వు అబాసు పాలయ్యావు. గ్రౌండ్ రియాలిటీ తెలియదు నీకు. డెబ్బై మూడు వేల ఎంతో అభివృద్ధి సాధించేశాను సాధించేశాను అని చెప్పావు. మీరు సాధించేస్తే రాజమండ్రిలో డెబ్బై మూడు వేల మెజార్టీతో నిన్ను ఎందుకు ఓడించారు ప్రజలంటే, ఇక్కడ ప్రజలకే పనికొచ్చే ఏ కార్యక్రమం కూడా చేయలేదు. నువ్వు చేసిన అభివృద్ధి అంతా కూడా ఫేస్బుక్ రీల్స్ చేసుకోవడానికి, ఆ లైకులు చూసి ఆనందించడానికి మాత్రమే తప్ప ఉపయోగపడలేదు. ప్రజలకు ఉపయోగపడితే అసలు కనీసం పోటీలో ఉండేవాడు కదా. డెబ్బై మూడు వేల మెజార్టీ ఎందుకు ఓడిపోతావు? గ్రౌండ్ రియాలిటీ తెలిసి ఏ రాజకీయ నాయకుడు అన్నా సరే ఇంత ఘోరమైన ఓటమి నువ్వు ఆదిరెడ్డి వాసు గారిపై చవి చూసిన తర్వాత మళ్ళా రాజమండ్రిలో రాజకీయాలు అని చెప్పేసి తిరిగే పరిస్థితులు ఉండవు. కానీ సిగ్గు ఎక్కువ లేకుండా ప్రజల మధ్యలో తిరగకుండా ఓన్లీ ఫేస్బుక్ రాజకీయాలకు పాల్పడుతూ పబ్బం గడుపుకుంటా ఉన్నావు. పబ్బం గడుపుకోవడం పోయి నువ్వు రాజమండ్రి యొక్క పుణ్యక్షేత్రం అయినటువంటి రాజమండ్రి యొక్క ప్రతిష్టను దిగజార్చడానికి ప్రయత్నం చేస్తాను చేస్తున్నావు. ఇటువంటి ప్రయత్నాలు ప్రజలు గమనిస్తా ఉన్నారు. మళ్ళా నీకు చీకొట్టే రోజులు తిరగలేవు. నీకు ఫేస్బుక్ రాజకీయాలు ఏడుపు కొట్టు రాజకీయాలు తప్ప ఇంకేమీ చేతకావు. నీ ఏడుపులే మా ఆదిరెడ్డి వాసు గారికి ఆశీర్వాదంగా భావిస్తూ ఇలాంటి నీచ రాజకీయాలకు పాల్పడవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మాట్లాడేసాడా? పన్నెండు నిమిషాలు వచ్చింది. మొత్తం రికార్డ్ చేస్తారా? పాయింట్స్ ఏమైనా మర్చిపోయా?
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే రాజమండ్రి వైఎస్ఆర్సిపి నర నగర అధ్యక్షుడిగా ఉన్న మార్గాని భరత్రాం మరి ఎన్టీవీ ప్రముఖ ఛానల్లో ఒక అప్రమత్తంగా రాజమండ్రిలో మరి స్పా సెంటర్లో నిర్వాహకుల మీద చర్యలు తీసుకుంటూ అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని మరి ఎన్టీవీలో కథనం వస్తే మరి భరత్రాం
వెళ్ళొద్దా?
అతను ఖాళీగా ఉండి మరి ఏదైతే రీల్స్ చేస్తూ గతంలో వేరే వాళ్ళతో చేయించేవాడు, కానీ ఈ రోజుని అతనే ఆ యొక్క ఛానల్లో వచ్చిన కథనాన్ని కట్ చేసి అతని సొంత కల్పి పోస్టులో పెట్టుకునే పరిస్థితికి మార్గాని భరతరాం దిగజారాడు. మరి ముఖ్యంగా రాజమండ్రి సాంస్కృతిక రాజధాని రాజమండ్రిలో మరి అసాంఘ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఒక ప్రతిపక్ష హోదాలో పార్టీలో ఉన్న నాయకుడిగా అతను ఆలోచించిన విధానం మరి రాజమండ్రి పట్ల ఆయన పెట్టిన పోస్టును బట్టి విధేయత తెలుస్తుంది. ఎందుకంటే ఏదో విధంగా రాజకీయం చేసి ఆదిరెడ్డి వాసు గారి మీద ఆయన చర్యను బట్టి కిందట మరి నువ్వు ఒక అధికారంలో ఉన్నావు, ఒక అధికార పార్టీలో ఒక ఎంపీగా కొనసాగావు. మరి స్పా సెంటర్లు మరి అధికంగా మరి ఏ ఒక్క సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో లేవా? అప్పుడు కనపడలేదా? పాత వీడియోలు ఇంకా అది కథనం వస్తే దాన్ని పట్టుకొని ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో మా ఒక ప్రభుత్వంలో జరుగుతుందని నువ్వు బురదల్లే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఐదు సంవత్సరాలు ఈ రాజమండ్రిలో ఏ ఒక్క సామాజిక వర్గానికి కూడా పూర్తి అభివృద్ధి కార్యక్రమాలు మీ ప్రభుత్వం అందించలేదు, వైసీపీ ప్రభుత్వం. నువ్వు కూడా ఏది కూడా చేసింది లేదు. నలభై తొమ్మిదో వార్డులో ఏదైతే ఎస్సీ వార్డుగా ఉన్న నలభై తొమ్మిదో వార్డులో అప్పుడు భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి ఆదిరెడ్డి భవానీ గారు ఆది భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి కళ్యాణ కమ్యూనిటీ హాల్ని నిర్మాణం చేస్తుంటే నీ అధిక అధికార దాహాన్ని ఉపయోగించి అప్పటి ఉన్న మున్సిపల్ సిబ్బంది ద్వారా ఆ యొక్క కమ్యూనిటీ హాల్ని ఆఫ్ చేసావు. అదేవిధంగా పేద నిరుపేదలైన బడుగు బలహీన వర్గాలు నివసించే చోట ఒక ఫంక్షన్ చేసుకోవడానికి ఒక టీడీపీ గవర్నమెంట్ హయాంలో కట్టిన దాన్ని దాన్ని ఏమో నువ్వు సొంతంగా సచివాలయానికి ఉపయోగించి దాన్ని అలా నిర్వీర్యం చేస్తావు. మరి నిన్నటి రోజున ఈ యొక్క పది నెలల కాలంలో ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అసాంఘిక శక్తుల్ని ఏడు పారేశారో నువ్వు కనుక్కొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి. ఈ యొక్క ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్ని మీరు విచ్చలవిడిగా పెంచి పోషించి మరి ఆ బురదను తీసుకొచ్చి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీదకి మీరు అంటించడం ప్రయత్నం చేశారు. అయినా ప్రజలు మిమ్మల్ని చీకొట్టారు. నిన్నే నమ్మి నీ యొక్క పరిపాలన విధానంలో అభివృద్ధి చూసుంటే రాజమండ్రి ప్రజలు మరి డెబ్బై మూడు వేల ఓట్లతో నేను ఎందుకు ఓడిపించారు?
ఏదైతే మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద మీరు బురద జల్లే ప్రయత్నం కాబట్టి మరి ఆయనకి డెబ్బై మూడు వేల పైచిలుకు ఓట్లతో మరి రాజమండ్రి శాసనసభ్యుడిగా గౌరవంగా అసెంబ్లీలో అడుగుపెట్టారు, పంపించారు. అది నీ స్థాయి ఇంకా దిగజార్చుకుంటూనే, నువ్వు ఎలా రీల్స్ చేసుకుంటూనే నీ బ్లాక్మెయిల్ రాజకీయాల్ని నువ్వు ఇంకా అధికారంలో ఉన్నాను, నేనే పవర్ఫుల్ లీడర్ని రాజమండ్రిలో అని గత ఐదు సంవత్సరాలు పరిపాలించిన దాంట్లో నువ్వు ఇంకా ఆ మబ్బులోనే ఉన్నావు. బయటికి రావాలని బయటికి వచ్చి ఈ రోజుకి ఈ ముప్పై రెండు నలభై రెండు వార్డుల్లో ఏ ఒక్క వార్డులోకైనా ప్రజలు ఈ ఎన్డీఏ కూటమి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి అభివృద్ధి కార్యక్రమాలు నువ్వు వెళ్ళి ఆ యొక్క వార్డులో నువ్వు పరిశీలించి అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులకు వస్తున్నారని నువ్వు కనుక్కున్నావా? ఎమ్మెల్యే గారి మీద బురద జల్లే ప్రయత్నమే. ఏదో ఒక కార్యక్రమం పాత తీసుకొని అది సోషల్ మీడియాలో పెట్టి ప్రజలందరినీ తప్పు తప్పుదోవ పట్టిస్తున్నాం. మరి ముఖ్యంగా జనాలందరూ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నాకు తెలిసింది ఏంటంటే, నువ్వు రాజమండ్రిలో పోటీ చేస్తుండగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ఓడించడం కష్టమని నిన్ను పక్క నియోజకవర్గాలు కూడా వెతుక్కోమని చెప్తున్నారు. ఇది ఆదిరెడ్డి యొక్క ఆదిరెడ్డి వాసు గారి యొక్క మార్క్, రాజమండ్రి ప్రజలు ఇచ్చిన గౌరవం. అది తెలుసుకొని మాట్లాడమని మార్గాని భరత్రామ్ని వైసీపీ నగర అధ్యక్షుని హెచ్చరిస్తున్నాం. Thank you.
Okay.
నా పదకొండు నిమిషం మీ టైం.
అంటే మీదే ఉంది ఇంకోటి. కండవల్లి లక్ష్మి గారు.